హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో మాధవ్ రెడ్డి గారు ఉన్నారు, cyber warrior and N I T Warangal graduate. నమస్కారం సార్.
నమస్కారం.
సో మనము సైబర్ అవేర్నెస్ గురించి చాలా ఎపిసోడ్ చేసాం ఇప్పటి వరకు. ఈ రోజు కూడా ఈ ఎపిసోడ్లో కూడా ఇంకొక ఎపిసోడ్, ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదాము. అదేంటంటే మనకు రోజు ఒకసారైనా రెండుసారైనా ఫోన్కి అసలు ఎస్ఎంఎస్లు కానీ వాట్సాప్ మెసేజ్లు కానివ్వండి, ఏదో ఒక రకంగా ఫోన్ కాల్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు lottery వచ్చింది, లేదంటే మీకు ఇంత లక్కీ డ్రాలో ఇంత డబ్బు అనేది మీరు గెలుచుకున్నారు, ఇది కావాలి అంటే ఈ పని చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అని చాలా ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. సో అది ఫ్రాడ్ అని మనకు తెలిసింది, కానీ చాలామంది అమాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీంట్లో కూడా చిక్కుకుపోతారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని నమ్మకూడదు అంటే మనం ఈ ఎపిసోడ్ చేస్తున్నాం, అవేర్నెస్ కరెక్టే. కానీ ఎవరైనా ఆల్రెడీ దాంట్లో ఏదో రకంగా తెలియకుండా అందులోకి వెళ్ళిపోయారనుకోండి, అందులో నుంచి అసలు ఎలా బయటికి రావాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చెప్పండి సార్.
సి ఫస్ట్ పాయింట్, మనం lottery తీసుకుంటే కానీ lottery తగలని కాలంలో ఉన్నాం.
<laughs>
సో ఫస్ట్ పాయింట్, మనం lottery తీసుకున్నామా లేదా చెక్ చేసుకోవాలి.
అవునవును.
లేకపోతే ఒక మెయిల్ వచ్చింది, ఒక మెసేజ్ వచ్చింది, లేకపోతే మనం ఎక్కడో ఓ పోర్టల్లో పర్చేజ్ చేసినాం, ప్రాబ్లం లేదు. మీరు ఆ పోర్టల్లో అఫిషియల్ సైట్కి వెళ్ళి అఫిషియల్ సైట్లో మీరు చూడండి, నిజంగానే అలాంటి కార్యక్రమం ఒకటి ఉందా, ఉంటే ఎవరికి తగిలింది ఏంటి అన్నీ డిస్ప్లే చేస్తారు సింపుల్గా.
అవును.
లేదా ఆ కంపెనీస్కి వెళ్ళి మాట్లాడండి, ఆ కంపెనీలో ఎవరన్నా ఎంప్లాయీస్ ఉండాలి. అంతేగాని మేము కౌన్ బనేగా కరోడ్పతి నుంచి నీ సిమ్ము నీ అది అది ఇది రకరకాలుగా మెసేజ్లు ఇచ్చి అమితాబ్ బచ్చన్ లేకపోతే అంబానీ ఇంకోటితో ఫోటోలు పెట్టి, ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ ఫోటోలు పెట్టి రకరకాలుగా మెసేజ్లు వచ్చాయి.
అవును.
మీరు నమ్మినారనుకోండి, గాన్, ఎవ్వరు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు.
ఎవరేం చేయలేరు.
ఒకసారి డబ్బులు పోయినాయా ninety nine point nine nine percent రావు వెనక్కి. యాక్చువల్గా ముఖ్యంగా ఈ ఈ కామర్స్ వెబ్సైట్లలో వాళ్ళకి డాటా ఎట్లా పోతుందో లేదు తెలియదు సైబర్ క్రిమినల్స్కి. ఎవరైనా పర్చేజ్ చేస్తే, ముఖ్యంగా నేను కొన్ని చూసినాను విత్ ప్రింటెడ్ మీషో వాళ్ళ, అది కంపెనీ నుంచి కాదన్నట్టు, మీషో కంపెనీ కాదు చేసినది. ఈ క్రిమినల్స్కు వాళ్ళ డాటా మళ్ళీ ఎండ్ డెలివరీ నుంచి పోతుందా, లేకపోతే మధ్యలో పోతుందా, లేకపోతే స్టార్టింగ్లో పోతుందా ఏమో తెలియదు. వాళ్ళు స్నాచ్ కార్డు పంపిస్తున్నారు ఇంటింటికి బై పోస్టు. ఏంది మీకు సుమో తగిలింది, లేకపోతే మీకు బైక్ తగిలింది, మీకు కార్ తగిలింది అని చెప్పి. అట్లా ఒక నాకు తెలిసి మా జూనియర్ ఒక అబ్బాయి కిషోర్ అని, ఇక్కడ చిత్తూరులో కాణిపాకంలో పనిచేస్తాడు అన్నట్టు, ఏదో కెనరా బ్యాంక్లోనూ ఎస్బీఐలోనూ ఎగ్జాక్ట్గా తెలియదు, కాణిపాకంలో పనిచేస్తాడు అన్నట్టు.
ఓకే.
ఒక ఆమెకు పాపం పల్లెటూరు నుంచి వచ్చి ఇట్లా సార్ ఇట్లా తగిలింది, ట్యాక్స్ కట్టాలంటే ట్యాక్స్ కడితే నాకు కారు వస్తుందంట.
<laughs>
పాపం ఆ అబ్బాయికి నేను పెట్టే పోస్టులు నేను పెట్టే ఇవి చూసి, అమ్మ ఇది మోసం అమ్మ అంటే, లేదు సార్ మీకు కొద్దిగా ఈర్ష్య సార్ నాకు తగిలింది ఎందుకంటే.
అవునవునవును. <laughs> అదే చాలా మంది ఉంటారు ఇలాగా.
సో అంటే పాపం ఆ పిల్లోడికి ఇంకా స్టిల్ కొద్దిగా కొంత సమాజ హితం గురించి ఆలోచించేవాడైతే కొద్దిసేపు ఇట్లా ఇట్లా కొట్టి, అమ్మ మీరు డబ్బులు పే చేయాలంటే ప్రాబ్లం లేదు కానీ సిస్టమ్ కొద్దిగా పని చేయలేదు, రేపు రాండి అమ్మా అని చెప్పినాడు అన్నట్టు. సో ప్రస్తుతానికి అవాయిడ్ చేయించినాడు. సో పొద్దున్న వచ్చినప్పుడు నా నుంచి ఈ క్రైమ్కి సంబంధించిన అన్ని న్యూస్ నా దగ్గర ఏవో న్యూస్ పేపర్ కటింగ్స్ ఉంటే అవి తెప్పించుకొని చూపించి ఆమెకు చూపించినాడు అన్నట్టు.
ఆ! రెడీగా పెట్టుకొని. ఆ!
అట్లా ఆమెది ఒక పదివేలు ఇరవై వేలు కాపాడినాడు అన్నట్టు.
హ్మ్.
సో ఇట్లా విషయం ఏంటంటే ఎవరిదేమైనా కానీ మీరు lottery తీసుకుంటే కానీ lottery తగలదు.
అవును.
ఆల్మోస్ట్ ఆల్ మనం ఏ ఏ మన స్టేట్ మన ఇండియాలో ఏదో నార్త్ ఈస్ట్ కేరళలో తప్ప ఎక్కడ lottery ఈవెన్ లేదనుకుంటా నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీరు ఏదన్నా ఎక్కడన్నా మీ సిమ్ముకు, మీ అకౌంట్కు, మీ ఫోన్ నెంబర్కు lottery వచ్చింది, లేకపోతే ఇంకా సో అండ్ సో పెద్ద అమౌంట్ నైజీరియాలోనో యూకే బ్యాంకులోనో హోల్డ్ అయిపోయినాయి, మిమ్మల్ని నామినీగా పెట్టినారు, సో <laughs> మీరు డీటెయిల్స్ పంపించండి.
హ్మ్.
తర్వాత ఒకసారి మీరు నమ్మడం స్టార్ట్ చేసినారా ట్యాక్స్ రూపంలో మీకు ఎంత lottery వచ్చిందని చెప్పినారో అంతకు డబల్ తీసుకుంటారు అన్నట్టు.
అదే.
సో సో అదేమైనంతవరకు అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేయడమే ఉత్తమం అన్నట్టు.
అవును. ఓకే.
సో ఇది.
సో, నిజంగానే ఆహ్, చాలా మెసేజెస్ మీకు కూడా వచ్చుంటాయి. మీరు ఈ విన్న తర్వాత రిలేట్ అవుతారు. ఎందుకంటే చాలా మందికి మెసేజెస్ వస్తాయి. నాకు కూడా కొన్ని కొన్ని సార్లు ఎస్ఎంఎస్, కాల్స్ అవన్నీ వస్తూ ఉంటాయి. నేను అవన్నీ కూడా అవాయిడ్ చేస్తాననమాట. ఎటువంటి లింక్స్ గనక వస్తే క్లిక్ చేయకండి దయచేసి. అంతేకాకుండా ఇటువంటి ఇంకా సైబర్ ఆహ్, అవేర్‌నెస్ ప్రోగ్రామ్ ఎపిసోడ్స్ మేము ప్లాన్ చేస్తున్నాము. తప్పకుండా మన hit TV money subscribe చేయండి. అప్డేటెడ్‌గా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.